సార్ నమస్తే అండి అందరికీ నమస్కారం సార్ సార్ ఇక్కడికి వచ్చేసరికి మాకు అన్న ఎంజీఆర్ గారు గుర్తొస్తారు మా రాష్ట్రం వచ్చేసరికి అన్న ఎన్టీఆర్ గారు మా ఎన్టీఆర్ గారు మీ రాష్ట్రంలోనే నుంచి ఆయన కెరీర్ స్టార్ట్ అయింది ఎలా ఉంది సార్ అన్న ఎన్టీఆర్ గారి గురించి మీ దృష్టిలో నందమూరి తారగ రామారావు గారు అన్న మాట అంటే బంగారు బాట ఆ ఎన్టీఆర్ గారు చెన్నైలో ఉన్నప్పుడే తమిళ ప్రజల మీరు అభిమానం చేయించి చూపించేవారు తర్వాత రాజ్యాలకి వచ్చినప్పుడు తమిళ ప్రజాలకి ఏమి కావాలో అది చేసి ఇచ్చారు ఇక్కడ ఉన్నారు కాబట్టి చేసి ఇచ్చారు చేసి ఇచ్చారు ఆంధ్రానికి కృష్ణా నది నీరు అవును తీసుకొచ్చారు చేపించారు ఆంధ్రా నుంచి కృష్ణా నది నీరు చెన్నైకి రప్పించారు ఆ రోజులో తమిళనాడు చీఫ్ మినిస్టర్ ఎంజిఆర్ కారితో కలిసి వెళ్ళి కర్ణాటక మొదటి మంత్రి గుండూరావు మాట్లాడి కావేరి నది నీరు ఇక్కడికి మళ్ళించారు ఇక్కడికి మళ్ళించారు ప్రతించారు రకం పన్నారు కృష్ణ పరమాత్మ గారు ఎవరు చూడలేదు సీయింగ్ ఓన్లీ మీరు దూరం నుంచి చూసేవాళ్ళు ఆయన్ని డైరెక్ట్గా కలవలేదు ఇప్పుడు ఎందుకంటే మీరు అప్పుడు చిన్న పిల్లలుగా ఉండి ఉండొచ్చు బహుశా ఎంట్రీ ఫిలిం సీన్ నైన్టీన్ ఎయిటీ ఫోర్ నైన్టీన్ ఎయిటీ ఫోర్ అప్పుడు ఆయన సీఎం సార్కి ఏంటంటే ఆయన మదర్ టంగ్ తమిళ్ళు ఆయన అయినా సరే మనకి తెలుగులో అర్థమయ్యేలాగా ఎంట్రీ రావడం గురించి ఆయన మనసులో ఉన్న భావం చెప్తున్నారు ఎందుకంటే నాకు తెలుగు కూడా ఆయనకు అర్థమవుతుంది కాబట్టి ఆయన తగు ఇంగ్లీష్లో చెప్తూ ఉంటారు మిక్స్ చేసి చెప్తుంటారు అదే అండి ఇంకా అంటే రామారావు గారి సినిమాలు మీ చూశారండి మీరు మెనీ పిక్చర్ ఆయన ముఖ్యంగా ఏంటంటే తిరుపతి నుంచి వచ్చిన భక్తులు బజుల రోడ్లో హౌస్కి ఎస్ ట్రాఫిక్ జామ్ అయింది